స్నేహితులందరికీ స్నేహితుల దినోత్సవం సందర్భంగా సత్యనారాయణ, మీ సత్యనారాయణ, నా చిన్నప్పటి స్నేహితుల నుండి ఇప్పటి వరకు నాకున్న స్నేహితులందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈరోజు అందరికీ స్నేహితుల దినోత్సవం సందర్భంగా నా నుంచి మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. స్నేహమే నా జీవితం, స్నేహమే నా శాశ్వతం, స్నేహమే నాకున్నది, స్నేహమే నా పెన్నిధి, స్నేహమే నా జీవితం, స్నేహమే నా శాశ్వతం, స్నేహమే నా జీవితం, స్నేహమే నా శాశ్వతం. అందరికీ జాతీయ స్నేహితుల దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.